నమస్కారం, విఆర్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
అమలు చేయబోతున్నాము అని చెప్పనని అనగాని సత్యప్రసాద్ గారు. కానీ ఆయన ప్రకటనలో విపరీతమైన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అంటే ఎక్కువ ఉండే చోట తగ్గిస్తాము, తక్కువ ఉండే చోట పెంచుతాము అని చెప్పారు. ఇది కొత్త ప్రభుత్వంలో ఇది కొత్త ఒరవడి, గతంలో ఈ ఒరవడి లేదు. పెంచాలంటే పెంచేదే, పెంచుతామనేవారు. కానీ ఆయన ఏం చెప్పినాడు, ఎక్కువ ఉండే చోట తగ్గిస్తాం రేట్లు, తక్కువ ఉండేవి పెంచుతాము, ఆ విధంగా సవరిస్తాము ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి అన్నాడు. అందుకోసమనే ఆయన పిలుపునిచ్చాడు. అదే మీరు ఏమైనా ఉంటే అధిక ధరలు అధిక రిజిస్ట్రేషన్ ఉంటే ఎవరు కూడా ప్లాట్లు కొనుగోలు చేయలేరు. ఎందుకంటే మీకు కొనకొండ రోడ్లో ఉదాహరణ చెప్తా, ఆడ గజము ఐదు వేలు అనుకో, ఆడ రిజిస్ట్రేషన్ ఛార్జ్ వచ్చి గజము ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టనుకో, అంటే భూమి విలువే ఐదు వేలు ఉంటే రిజిస్ట్రేషన్ ఛార్జీ ఏడు వేలు ఉంటే అది ఏడు సంబంధి సమంజసం. అదేవిధంగా కసాపు రోడ్లో పదివేలు గజం ఉంటే దాన్ని రిజిస్ట్రేషన్ ఛార్జీ ఇరవై వేలు పెడితే, కాబట్టి ఇట్లా అదేమంటారు ఆ తేడాలు ఏమైతుందో మీకు బాగా తెలుసు. ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, యా ఏరియాలో ఎక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మనం అనుకునేవాళ్ళం ఇంటి స్థలము ఒకరి కోసం కాదు, ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు ఒకటే కాదు, మన పేద మధ్యతరగతి ప్రజల పైన పెంచితే అదనపు భారం పడుతుంది. కానీ ప్రభుత్వానికి ఏమి సమాచారం లేకపోతే ఖచ్చితంగా పెంచుతారు, పదహైదు పర్సెంట్ ఇరవై పర్సెంట్ పెంచుతారు. కాబట్టి ఇప్పుడే ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ సరిపోయినాయి, ఆ విషయాన్ని మనము సమగ్రంగా మీకైతే తెలుసు కాబట్టి అవసరమైతే డాక్యుమెంట్ రైటర్ని కూడా పెట్టుకొని మనం ఒక నివేదికను తయారు చేసి రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఆర్టీఓ ఆఫీస్లో కానీ ఇస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి అదే రేట్లు పెడుతుంది. మనం ఏ రేట్లు అయితే చెప్తామో ఆ రేట్లే పెడతాం. కానీ మనం ఏమి చెప్పలేదనుకో చెప్పకపోతే పదహైదు ఇరవై పర్సెంట్ పెంచుతామని చెప్పని వాళ్ళ ప్రభుత్వం చెప్పింది. అదే రకంగా ముందుకు పోవాలా, అదేవిధంగా అన్ని రంగాల్లో చేతి వృత్తులు అభివృద్ధి కావాలా, ఆ విధంగా అయితేనే అందరూ పనులు ఉండేది, అందరూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడతారు. దానికోసం దాంట్లో ప్రధానమైనది ఈరోజు రిజిస్ట్రేషన్ ఛార్జీలు అన్నారు కాబట్టి మనం దానిపైన కేంద్రీకరించి మనము కూర్చొని మాట్లాడాలని మీ అభిప్రాయాలు చెప్పినారు. దాని విషయంలో ఎక్కడెక్కడ ఎక్కువ అధిక ధరలు రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉన్నాయో మన ఊళ్ళో కూడా నరసరావుపేట వారి ఇరవై లక్షలు విలువ చేసే దగ్గర కోటి రూపాయలు అడగడం పెట్టినారా రేటు రిజిస్ట్రేషన్ ఛార్జీల్లో పెట్టింటారు. నరసరావుపేటలో చెప్తే మన ఊళ్ళో పెట్టిండ్రా? నరసరావుపేట అంటే అమరావతికి ఎంత దూరం ఉంది, అంత దగ్గరే.
అవుట్స్కట్ అంతా అట్లా ఉంది. అవుట్స్కట్ అంతా అట్లా ఉంది. ఇరవై లక్షలు కోటి రూపాయలు,
ఆ ఇది కూడా చెప్తున్నాడు చంద్ర, ఆ ఊరు బయట శివారు ప్రాంతాలంటే అవుట్స్కట్స్ అంత అదే రేటు ఉంది. ఆడే మన భూమి మీద పెద్దగా లేదు, ఎవరో పెంచినారంతా నాలుగు ఐదు కోట్లు ఆరు కోట్లు అని.
ఇరవై ముప్పై లక్షలు ఉంది.
దాని ప్రకారం విషయం చర్చలు అంటే ఇంకా అయిపోయా, దాంతో ఇంకేమి ఇచ్చేయలేరు. దానికని భూములు కొనలేడు, భూములు అమ్మలేడు, అదేవిధంగా కుదేలైపోతుంది, ఈ రంగం అంతా కుదేలైపోతుంది. కాబట్టి దానికోసం మనం రిజిస్ట్రేషన్ ఛార్జీల పైన రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమగ్రమైన నివేదిక తయారు చేసి మనం రేపు అందిస్తాము. అందరూ కూడా మీరందరూ కూడా రాండి. ఇంకా దీనిపైన సాయంకాలం వరకు కూడా కసరత్తు చేసి ఎక్కడెక్కడ అధిక రేట్లు ఉన్నాయో వాళ్ళన్నింటినీ నోట్ ప్రిపేర్ చేసి అవన్నీ రాసి వాటన్నింటినీ తగ్గించాలని చెప్పని ఒక మెమరాండాన్ని ఆర్డీఓ తోటి రిజిస్ట్రార్ తోటి ఇస్తాము. దానికి మీరందరూ కూడా ఆ విషయాలు తెలిసిన పరిజ్ఞానం ఉండేది మీకే, ఆ రంగంలో ఎక్కువ తిరుగుతారు కాబట్టి, రిజిస్ట్రేషన్ రోజు అటెండ్ అవుతుంటారు కాబట్టి ఆ విషయాలు మీకు ఎక్కువ కాబట్టి దానికోసమే మిమ్మల్ని అందరూ ఈరోజు ఆహ్వానించినాం. ఎందుకంటే దాంట్లో మీకు అంత నైపుణ్యం ఉంది కాబట్టి, ఒకరో దాంట్లో నైపుణ్యం దానికని ఇప్పుడు చంద్రాన్ని ఇప్పుడు ఎవరు మన సురేష్ అనే ఎవరు రియల్ ఎస్టేట్ దిగ్గ దిగ్గజం అని, రియల్ ఎస్టేట్ దిగ్గజమే కాదు, అన్ని కొనుక్కొని పెట్టుకుంటాడు కానీ అమ్ముడు బాబు, అన్ని కొనుక్కుంటాడు కానీ అమ్మేది లేదు, ప్లాట్ వేసేది లేదు, అమ్మేది లేదు. ఆ వ్యాపారం ఏమి లేడు అతను. ఏదైనా ఉంటే కొని ఆయన డబ్బులు వచ్చినప్పుడు కొని పెట్టుకుంటాడు అంతే. కానీ ప్లాట్ వేసి అమ్మే వ్యాపారం కాదను. ఏదేమైనా ఆ రంగం రియల్ ఎస్టేట్ రంగం అనేది అభివృద్ధి కావాలనే ఉద్దేశంతోనే మనం ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెంచొద్దండి, తగ్గించండి. ఈ యొక్క శివారు ప్రాంతాల్లో అధిక రేట్లు ఉన్నాయి, వాటన్నిటి కూడా తగ్గించాలని చెప్పి రేపు మెమరాండం ఇస్తాము. దాన్ని మీరంతా గుర్తించి చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది నిజంగా నేను కాదు కానీ మన పట్టణ పార్టీ నాయకుడు గోపి గారు, అదేవిధంగా గౌస్ గారు, వీరభద్ర స్వామి గారు, మహేష్ గారు, రామురాయల్ గారు, వీళ్ళంతా నాయకులు సురేష్, దేవేంద్ర, తర్వాత మన ఈశ్వరయ్య, వీళ్ళందరూ కూడా వాళ్ళు కార్యక్రమం చుట్టూ. ఎందుకంటే నాకు విషయం చెప్తే నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు ఇదంతా కూడా ఏర్పాటు చేశారు, మిమ్మల్ని అందరూ కలిసి కలిపినారు. అందుకోసం దాన్ని ఒక మంచి కార్యక్రమాన్ని చేసేదానికి మీరందరూ కూడా సహకరించి ముందుకు వచ్చేదానికి మీ అందరికీ పేరు పేరున అభివందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన.
శుభదాయకం. ఎందుకంటే రేట్లు విలువ మన తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపుదల అనే విషయం కంటే ముఖ్యం సవరణ చేయాలి అనే ఉద్దేశంతో ముప్పై ఒకటో తేదీ మన మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారు రేట్లు ఫిబ్రవరి ఒకటి నుండి పెంచుతాం, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏమైనా పెరిగి ఉంటే, ఇల్లీగల్గా ఏదైనా పెరిగి ఉంటే అలాంటి గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వచ్చి సబ్ రిజిస్టర్లు, కమిషనర్ కమిటీ ద్వారా తెలియజేస్తే రేట్లు తగ్గించవచ్చని స్పష్టంగా ఇచ్చారు. ఇక్కడ ఒక చోట కోటి రూపాయలున్న భూమి విలువను ఇరవై లక్షలకే చేశారు. కాబట్టి ఈ గుంటకల్లో కూడా చాలా వరకు అవుట్స్కట్లో భూముల రేట్లు పదహైదు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల కంటే ఎక్కువ లేవు. కానీ మార్కెట్ విలువ దాదాపుగా రెండు కోట్లు చూపిస్తున్నారు. కాబట్టి రెండు కోట్లు అంటే రైతులు అమ్ముకోలేరు, ఇక్కడ రియల్టర్లు కొనలేరు. అంటే ఊరి అభివృద్ధి కాకుండా పోవడానికి ఇది ఒక నిదర్శనమని మాత్రం మీకు అందరికీ సభ అందరికీ తెలియజేస్తున్నాను ముఖ్యంగా. కాబట్టి ఇలాంటివన్నింటినీ కూడా దృష్టిలోకి తీసుకొని ఈ కమిటీ, సబ్ రిజిస్టర్ కమిటీ అనేది ఉంటుంది. ఈ కమిటీ వాళ్ళు గ్రౌండ్లోకి వెళ్ళి ఎక్కడ వాస్తవ రేట్లు ఉంటున్నాయి, ఈ రేట్లన్నిటి ఇది వాస్తవము, ఇది ఇంత ఇంత ఖచ్చితమైన రేటు ఉంది, ఈ రేట్ని నిర్ధారిస్తే బాగుంటుంది అనే విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు అప్పటికే ఆల్రెడీగా రెండు వేల ఆరు వందలు, మూడు వేలు ఉండేది నాలుగు వేల నాలుగు వేలు నాలుగు వేల రెండు వందల రూపాయలు గజమైంది. కాబట్టి ఇప్పుడు పెంపుదలను పెంచుకోకుండా ఉన్న రేట్లను సవరించాలనే ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం చేసినందుకు cpi కార్యవర్గ సభ్యు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్ అన్న గారికి, పట్టణ అధ్యక్షులు, సెక్రటరీ వాళ్ళ కార్యవర్గానికి పేరు పేరున గుంతకల్ ప్రజలందరి తరఫున, మా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి దీ ఇంతటితో కాకోకుండా మనం అందరం కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మనం ముఖ్యంగా సబ్ రిజిస్టర్ గారికి, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి కూడా ఈరోజు హాలిడే ఉంది కాబట్టి ఈరోజు అందరూ డిస్కస్ చేయడం జరుగుతుంది రౌండ్ టేబుల్ సమావేశంలో. రేపు అందరూ కూడా పోయి మన అందరూ ఏకతాటి మీద పోయి, ఇది గుంటకల్లో ఒకరికి సంబంధించిన విషయం కాదు ఇది. దయచేసి ఏదో ఒక పార్టీకో ఒక వ్యక్తికో అనుకోవద్దండి. ఏ పార్టీని విమర్శ చేయడానికి కాదు, ఏ వ్యక్తులు మేర్పాటు కోసం చేస్తున్నది కాదు, ఊరి ప్రజల కోసం, ఊరి అభివృద్ధి కోసం cpi వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మన సహకారం అందించాలి. కాబట్టి మనందరూ కూడా వాళ్ళ వెంట ఉండి మన ఊర్లో రేట్లు పెరుగు పెరుగుదలని ఆపించి ఆపించి మీ ముందుకు నడిపించాలని జగదీష్ అన్నకి మా అందరి తరఫున వేడుకుంటున్నాం. అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్లో చాలా వరకు లాస్ట్ ఇయర్ పెంచారనుకుంటా, కాబట్టి ఇప్పుడు ఏమాత్రం పెంచకూడదనే ఉద్దేశంతో పెట్టారు. బయట నాలుగు వేల రూపాయలు ఉన్న పొలాన్ని రెండు గజం రెండు వేల రూపాయలు మాత్రమే మార్చాలని ప్రతిపాదిస్తున్నాను రౌండ్ టేబుల్ సమావేశంలో. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే బయట లక్షన్నర రెండు లక్షల రూపాయలు మాత్రమే ప్లాట్ దొరుకుతుంది. ఒక ఈ ఉద్దేశం రియల్ ఎస్టేట్ అంటే కోటీశ్వరులు ఒకటని అర్థం కాదు, కూలిపోయే వాళ్ళు కానింటే కోటీశ్వరుల వరకు కూడా చిరాస్తి మన పేరు మీద ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ చేసుకుంటారు. మళ్ళీ అవసరానికి ఎప్పుడైనా అమ్ముకుంటే రేటు వచ్చినప్పుడు అమ్ముకుందామనే ఉద్దేశంతో పోతే కొన్న రేట్లు కూడా పోవడం లేదు. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్లాట్ చేసుకోవాలంటే ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. మళ్ళీ రీసేల్ చేయాలంటే నలభై వేల రూపాయలు కూడా తిరిగి రావడం లేదు. అలా మూడు నాలుగు తూర్లు రిజిస్ట్రేషన్ అయితే ఆ ప్లాట్ కొన్నంత విలువ రిజిస్ట్రేషన్ విలువ గవర్నమెంట్గా పోతుంది. కాబట్టి ఇక్కడ నష్టపోతున్నది ప్రజలే. కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా దీన్నంతా పరిగణలోకి తీసుకొని గుంతకల్ ప్రజలకి రేట్లు సవరించి తగ్గించి అభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశంతో మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి మన మున్సిపల్ మినిస్టర్ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు సార్ గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎక్కడైనా కూడా అభివృద్ధి రియల్ ఎస్టేట్ పెరిగితేనే రాష్ట్ర అభివృద్ధి పెరుగుతుందని స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి రియల్ ఎస్టేట్ పెరగాలి అనుకుంటే ప్రజలు ఆస్తి పరులు కావాలనుకుంటే మనము రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీని అంతటికీ అందరూ రియల్టర్లు అందరూ కూడా ఈరోజు తక్కువ వచ్చారు. అందరూ కూడా రేపు ఇచ్చే మీటింగ్కి, రేపు ఇచ్చే రిప్రజెంటేషన్కి అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి cpi వాళ్ళు ఒక మంచి సదుద్దేశంతో చేశారు. వాళ్ళకు మనందరి సహకార సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం.